కాశ్మీర్లో యాసిన్ మాలిక్ అనేవాడు ఒకడు ఉన్నాడు. వాడికి సంబంధించినటువంటి ఒక తీవ్రవాద సంస్థ ఉంది. ఆ తీవ్రవాద సంస్థ తరపున వాడు ఏళ్ల తరబడి వ్యవహారం నడుపుతూ వచ్చాడు. జమ్మూ కాశ్మీర్ లిబరేషన్ ఫ్రంట్ అనేటువంటి పేరుతో, జేకేఎల్ఎఫ్ పేరుతో వాడు చేసుకొచ్చినటువంటి ఘాతుకాలు, వందల మందిని ప్రాణాలు తీసినటువంటి ఘటనలు ఉన్నాయి. హిందువులు ఊచకోత కోసిన ఘటనలు ఉన్నాయి. వాడిని అరెస్ట్ చేసింది మోడీ సర్కార్ ఆ మధ్యన ఈ article three seventy thirty five A రద్దుకి ముందు సందర్భంలో అరెస్ట్ చేసింది, ఆయన జైల్లో పెట్టింది, తీవ్రవాద అభియోగం కింద పెట్టింది. వాడేమంటాడు, నేను తీవ్రవాదిని కాదు అని చెప్తూ భారతదేశంలో ప్రధానమంత్రులుగా ఉన్నటువంటి ఏడుగురు నాతో చర్చలు జరిపారు కాబట్టి నేను తీవ్రవాదిని కాదు అంటాడు. ఎందుకు జరిపారు వాడితో చర్చలు? ఇదేమన్నా సినిమా యాక్టర్ అనా, ఇండస్ట్రియలిస్ట్ అనినా, వ్యాపారవేత్త అనినా చర్చలు జరపడానికి? వీడు తీవ్రవాది అనినే కదా. తీవ్రవాదులతో చర్చలు జరపడం అనేటటువంటిది ప్రభుత్వం చేస్తుంది. ఈశాన్య రాష్ట్రాల తీవ్రవాదులతో కూడా చర్చలు జరిపింది, నక్సలైట్లతో కూడా.